టైమ్ లైన్స్ మ్యాచ్ అవ్వాల అంటే ఆయన ఆల్రెడీ వేరే ఫిల్మ్స్తో బిజీగా ఉండడము మాకు డిలే అయిపోవడము కొంచెం ఆ టైం లైన్స్ మ్యాచ్ అవ్వకపోవడం వల్ల అంటే పాప ఆయన వెళ్ళినప్పుడల్లా కలిసేవాడు బాగా మాట్లాడేవాడు ఇదంతా ఉండేది కాకపోతే సంహౌ మేము అనుకున్న టైం లైన్కి అది మ్యాచ్ అవ్వకపోవడం వల్ల లాస్ట్ మినిట్ డెసిషన్లో మేము చేంజ్ చేయాల్సి వచ్చింది మ్యూజిక్లేటర్ని ఎప్పుడైతే చేంజ్ చేయాల్సి వచ్చిందో మాకున్న టైం తక్కువ మాకున్న సిచ్యువేషన్స్కి దెన్ వీ హ్యాడ్ టు బట్ అఫ్కోర్స్ ఏ రోజు మేము అయ్యో అజనీష్ మిస్ అయ్యాడే అనే ఫీలింగ్ మాకు ఎప్పుడు లేదు క్లైమాక్స్ సాంగ్ కూడా చాలా చేశాడు సో చేతన్ అబెండెన్స్ ఆఫ్ టాలెంట్ సో థింగ్ ఏంటంటే ఇక్కడ వచ్చిన తర్వాత చేతన్ డెఫినెట్లీ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళిపోయాడు సినిమాని బట్ ఆ టైంలో ఏంటంటే మాకున్న టైం లైన్స్ కి మాకున్న సిచ్యువేషన్స్ వల్ల మేము అనుకున్న ఆ పర్టికులర్ కాన్సెప్ట్ ని ఎగ్జిక్యూట్ చేయలేదు దానికి బదులు సాంగ్కి వెళ్ళిపోయారు అదే సాంగ్ ఉండాలి ఫస్ట్ నేను ఏదైతే స్కూల్ కాలేజ్ ఇదంతా చెప్పానో దట్ వాజ్ సపోజ్ టు బి ద సాంగ్ ఆ సాంగ్ ప్లేస్లో ఈ సాంగ్ వచ్చింది అదే ఆ బిట్ వరకు ఇక్కడ సాంగ్ అనవసరం ఉన్న ఫీలింగ్ వచ్చింది అవును అవును దట్ త్రీ మినిట్స్ ఆర్ ఫోర్ మినిట్స్ ఆర్ టూ అండ్ హాఫ్ మినిట్స్ అక్కడ కూడా ఏదైనా కదా ఎందుకంటే ఇప్పుడు అడివిశేషన్ సినిమాల్లో సాధారణంగా సాంగ్స్ ఉండవు అవును కాకపోతే అది ఇంకా అది వెరీ అంటే దాని దాని అదేంటంటే ఒక ఒక సెక్టర్ ఆఫ్ పీపుల్కి ప్రాబబ్లీ ఆ కట్ చేసి ఆ సాంగ్ నచ్చొచ్చేమో అది మనకు తెలియదు అంటే బికాస్ దేర్ మైట్ బీ పీపుల్ హూ ఎంజాయ్ దట్ ఐ డోంట్ నో మారిపోయింది కదా మారింది సార్ డెఫినెట్లీ నేను కూడా పర్సనల్గా చెప్తున్నాను కదా నేను మేము అనుకున్న కాన్సెప్ట్ అది బట్ ఎట్ ద సేమ్ టైమ్ వీ వాంటెడ్ టు గివ్ వన్ రిలీఫ్ బిఫోర్ వీ గెట్ ఇన్ టు ద స్టోరీ ఒక స్టోరీలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిలీఫ్ ఇచ్చి వెళ్దాము ప్రాపర్గా దాని తర్వాత నుంచి ఇంకా కథ డివియేట్ అవ్వకుండా చెప్దామని అనుకునే అలా చేసాం ఓకే అంటే టు కన్క్లూడ్ ది సెషన్ ఎన్ని వరల్డ్లో చాలామంది సినిమాలు చూశానని చెప్పావు ఇది బిఫోర్ యూ ఎంబార్క్ డౌన్ టు మేకింగ్ దిస్ ఫిల్మ్ కరెక్ట్ డూ థింక్ దట్ యువర్ ఫిల్మ్ విల్ స్టాండ్ అపార్ట్ అంటే ఒక ఇది ఒక సినిమా వచ్చింది కిష్కిందాపూరి అని ఒక కాస్ట్లీ క్లాసిక్ టచ్ సినిమాలో ఉన్నది అని కెన్ యూ టెల్ యాజ్ అ డైరెక్టర్ ఆఫ్ ద ఫిల్మ్ ఐ కెన్ టెల్ వన్ థింగ్ వెరీ ఫార్మ్లీ సార్ దిస్ ఈస్ వన్ ఫిలిం విచ్ విల్ డెఫినెట్లీ స్టాండ్ అపార్ట్ ఫ్రమ్ అదర్ హారర్ ఫిలిమ్స్ బికాస్ ఇట్ హ్యాస్ అ వెరీ గుడ్ అండ్ వెరీ ఇంట్రెస్టింగ్ అండ్ వెరీ డిఫరెంట్ బ్యాక్ స్టోరీ ఎట్ ద సేమ్ టైమ్ ద రీజనింగ్ ఈజ్ వెరీ యూనిక్ మనం ఎందుకు జరుగుతుందనే రీజనింగ్ ఉంటుంది కదా ఆ రీజనింగ్ మీ మీకు సినిమాలో ఒక్క హారర్ సీన్ కూడా వేరే సినిమాల్లోంచి చూసో లేకపోతే ఇంకెక్కడో కొరియన్ సినిమా తమిళ్ సినిమా మలయాళం సినిమా ఇంకేదో సినిమాల్లో చూసి తీసింది కాదు ఎవ్రీథింగ్ ఈజ్ ఒరిజినల్ ఐఎమ్ టెలింగ్ ఇట్ ఆన్ రికార్డ్ ఎవ్రీథింగ్ ఈజ్ అథెంటిక్ ఎవ్రీథింగ్ ఈజ్ ఒరిజినల్లీ రిటర్న్ అండ్ అది ఎక్కడి నుంచి వచ్చిందంటే నేను ప్రతిదానికి ఇది ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పగలుగుతాను అంటే ఎక్కడి నుంచి వచ్చిందంటే నాట్ ఫ్రమ్ అదర్ ఫిల్మ్స్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ రికెట్స్ అనే క్యారెక్టర్ దానికి మనకు అష్టావక్ర స్వామివారు అని ఒక ఆయన ఉన్నారు సో అలా ప్రతిదానికి నా దగ్గర ఐ ఐ నో ఇట్ కేమ్ ఫ్రమ్ ఇట్స్ నాట్ ఫ్రమ్ ఎనీ అదర్ ఫిల్మ్ సో దట్ వే ఇట్ ఈస్ డెఫినెట్లీ సంథింగ్ ఐట్ విల్ స్టాండ్ అపార్ట్ బికాస్ ఇట్స్ ఎ ఒరిజినల్ అథెంటిక్ ఫిల్మ్ ఎనీ ఇవాళ ఈ రోజు ఉన్న సిచ్యువేషన్లో ఎన్ని సినిమాలు వస్తున్నాయి సార్ మనకి ఒరిజినల్ సినిమాలు ఒథెంటిక్ స్టోరీస్ తోటి సో దట్ వే ఐఎమ్ హండ్రెడ్ పర్సెంట్ షోర్ ఇట్ స్టాండ్ అవుట్ గుడ్ అగైన్ లిటిల్ ఎక్స్టెన్షన్ వాట్ ఈస్ యువర్ బెస్ట్ ఛాలెంజ్ అండ్ ఎ వరస్ట్ ఛాలెంజ్ ఇన్ హ్యాండిలింగ్ దిస్ స్క్రిప్ట్ లేదా ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ చేయడంలో కథ కథ అనుకున్న దగ్గర నుంచి బెస్ట్ ఛాలెంజ్ దట్ హ్యాస్ రియల్లీ అంటే నీలో ఉండే ఒక స్టామినాను కానీ లేకపోతే నీలో ఉండే ఒక మెరిట్ని కానీ ఎస్కవేట్ చేసిన ఛాలెంజెస్ కొన్ని ఉంటాయి డిప్రెస్ చేసే ఛాలెంజెస్ కొన్ని ఉంటాయి మనిషిని కిల్ చేసే ఛాలెంజెస్ కొన్ని ఉంటాయి కరెక్ట్ బెస్ట్ ఛాలెంజెస్ ఏంటి కిల్లింగ్ ఛాలెంజెస్ ఏంటి మీకు ఫస్ట్ బెస్ట్ ఛాలెంజ్ ఏంటంటే విలన్ పట్టుకోవడం ఎందుకంటే రాసుకున్నప్పుడు చాలా ఈజీగా రాసేసాం అది ఎలా అంటే హౌ విల్ సమ్ వన్ పర్ఫామ్ దట్ ఆ రికెట్ అనేది ఎలా పర్ఫామ్ చేస్తారు అనేది కొంచెం ఇటు అయితే నవ్వేస్తారు జనాలు కామెడీ అయిపోతుంది అది కానీ కామెడీ ఏంటంటే ఇంకా సినిమా ఫర్ టాస్ అయిపోయింది సినిమా అది కామెడీ అవ్వకూడదు చూస్తే మనకి సేమ్ అంత ఇంపాక్ట్ఫుల్గా ఉండాలి అది అది ఎంత ఇంపాక్ట్ ఇస్తే సినిమా అంత వర్కౌట్ అయింది దట్ వాస్ ద బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఫర్ మీ అండ్ ఐ థింక్ వి ఫౌండ్ ద బెస్ట్ నో బడీ కెన్ రీప్లేస్ హిమ్ వి ఫౌండ్ ద బెస్ట్ రైట్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే వరల్డ్ బిల్డింగ్ సో కిష్కిందపూరి అనే ఒక ప్లేస్లోనే ఉన్నాను నేను అని ఆడియన్స్ ఫీల్ అవ్వాలి ఎక్కడ క్రియేట్ అవ్వాలి క్రియేట్ అవ్వాలి తక్కువ నేను హైదరాబాద్లో ఉన్నాను లేకపోతే నేను ఉన్నాను నేను ఇక్కడ ఉన్నాను ఫీల్ అవ్వకూడదు నేను రామాజి ఫిలిం సిటీలో ఉన్నాను ఫీల్ అయ్యంటే అయిపోయాం దట్ వాజ్ అ ఛాలెంజ్ నాకు చాలా మంది చూసిన తర్వాత అసలు సినిమా మొత్తం ఒక డిఫరెంట్ ప్లేస్లో జరుగుతున్న ఫీలింగ్ ఉంది ఇమర్సివ్ ఎక్స్పీరియన్స్ ఉందని చెప్తున్నప్పుడు నాకు అది అది అమ్మ మా ఫోన్ లేరా ఇక్కడ సక్సీడ్ అయ్యామని అనిపించింది బికాస్ దానివల్లే మేము ఆ వింటేజ్ కార్స్ వింటేజ్ ట్రైన్ మొత్తం ఒక కైండ్ ఆఫ్ లుక్ అండ్ ఫీల్ మేము సెట్ చేసాం సినిమాకి ఆ లుక్ అండ్ ఫీల్ మొత్తం సెట్ చేసిన దానికి ఒకటే ఒక రీజన్ ఏంటంటే టు బిల్ దట్ వరల్డ్ అది కనెక్ట్ అయినందుకు నేను హ్యాపీ సో దట్ ఈస్ అగైన్ బిగ్గెస్ట్ ఛాలెంజ్ వర్స్ట్ ఛాలెంజ్ ఐ థింక్ వాస్ ద క్లైమాక్స్ ఫర్ నాకు క్లైమాక్స్ ఏంటంటే కాన్సెప్ట్ చాలా డీప్ రూటెడ్ కాన్సెప్ట్ ఉంది నా దగ్గర ఆ డీప్ రూటెడ్ కాన్సెప్ట్ ఎంతమందికి అర్థమవుతుందో నాకు తెలీదు అది ఎందుకు అర్థం కాదు సినిమా అర్థమైన అలా కాదు సార్ అంటే ఇప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీరు కూర్చుని ఒక క్లాస్ లో కూర్చుని ఎవరైనా లెక్చరర్ ఏదైనా చెప్తున్నప్పుడు కొన్ని థింగ్స్ చాలా ఈజీగా కనిపిస్తాయి కొన్ని థింగ్స్ డిఫికల్ట్ కనిపిస్తాయి అర్థం చేసుకోవడానికి ఆర్ క్లైమాక్స్ ఇస్ లైక్ మన మన మైథాలజీ నుంచి వచ్చిందే మన మన స్క్రిప్చర్స్ నుంచి వచ్చిందే బట్ ఇప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ అంటే కానీ డెప్త్ ఉంటుంది అది మీకు బయటికి సినిమాలో కనిపించే అంత సింపుల్గా ఉండదు అది లోపల చాలా ఉంటది దాంట్లో మ్యాటర్ ఇప్పుడు త్రై విద్య అనేది ఉంది ఐఎమ్ హండ్రెడ్ పర్సెంట్ షూర్ చాలా మందికి తెలియదు అంటే ఏంటో కూడా అదేలే చాలా విషయాలు తెలియని వాళ్ళు మంది ఉన్నారు నాకు నాకు నేను తెలుసుకుని తీసాను తప్ప నువ్వు కదా కాబట్టి తెలుసుకుని కరెక్ట్ నాకు కూడా తెలియదు నేను తెలుసుకుని అది తీసాం అది తీయడం వల్ల పది మందికి తెలుస్తుంది కదా అనే ఒక హ్యాపీనెస్ కూడా ఉంది అది ఇప్పుడు ఏంటంటే మనకు తెలియని విషయం చెప్తున్నప్పుడు కొంతమంది అరే ఇదేదో కొత్తగా చెప్తున్నాడు అని ఎక్సైట్ అయ్యే వాళ్ళు ఉంటారు కొంతమంది ఏంట్రాదో చెప్పారు అది పెద్ద టాస్క్ అది నాకు చాలా పెద్ద ఛాలెంజ్ అది బట్ ఐ థింక్ దానివల్ల పెద్దగా కంప్లైంట్ లేకుండా అందరికీ నాకు ఇప్పుడు అంటే నాకు వస్తున్న కాల్స్లో కానీ ఎవరు స్పెసిఫిక్గా దాని గురించి మాట్లాడలేదు ఇక్కడేదో ఇక్కడ అయిపోయింది సినిమాలో అది కలిసిపోయి మొత్తం ఒక ఫ్లో టోటాలిటీలో నచ్చిందిరా అమ్మాయి అనుకున్నా అదేంటంటే మనకి లలిత శాస్త్రంలో కూడా ఉంటుంది ఇచ్చాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి అనేది సో డిజైర్ థాట్ అండ్ యాక్షన్ ఆ మూడు ఒక చోట ఉంటేనే ఆ ప్రాణం ఉన్నట్టు అవి విడిపోయిన రోజు ఆ ప్రాణం కనుమరుగైపోతుంది అనేది చాలా వెరీ డీప్ కాన్సెప్ట్ సార్ అది యాక్చువల్లీ అంటే నాకు తెలిసి వేరే ఫిల్మ్స్లో దాని గురించి టచ్ చేయలేదు అది టచ్ చేస్తున్నప్పుడు ఇప్పుడు ఇట్ వాట్ ఈజ్ ఈజియర్ ఫర్ మీ ఆల్రెడీ టెస్టెడ్ అండ్ ట్రైడ్ ఫార్ములా ఈజ్ ఈజియర్ ఫర్ మీ కదా ఎవరికైనా కాకుండా కొత్తగా ఏదో చెప్తున్నప్పుడు ఖచ్చితంగా కొంచెం ఆ ఛాలెంజ్ అయితే ఉంటుంది చాలా ద వాయిస్ వాయిస్ బిహైండ్ సువర్ణమయ్యా వెతకడం అయితే నేనేంటి నేను అందరికీ నేను నైరేట్ చేసేవాడిని నేను నైరేట్ చేస్తున్నప్పుడు ఒకలా ఉంటుంది అది నాకు ఎగ్జాక్ట్ అలానే కావాలి ఏమాత్రం డిఫరెన్స్ ఉండకూడదు అది వెతికి వెతికి ఒక అరవై డెబ్భై మందిని వెతికి ఫైనల్గా అది ఫార్మ్స్ అప్పడి அது வெரிங் லக் இது கௌஷிக் பெகல் பாட்டி பிரயணம் ఈ కిష్కిందాపూర్ లో మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి థ్యాంక్ వెరీ మచ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851